Hello guys, welcome to my YouTube channel RamyaBharath vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఎప్పట్లానే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో మేము లాస్ట్ సండే కార్తీక మాసం కాబట్టి వనభోజనాలు అండ్ దాంతోపాటు సామూహిక సత్యనారాయణ వ్రతం జరుపుకున్నాము. అది కూడా మా ఏరియాలో, I mean మా కాలనీలో ఉండే వాళ్ళం అనమాట. ఒక సంఘం ఉంటుంది, సంఘం గ్రూప్లో ఉన్న వాళ్ళందరం కలిసి ఇలా వనభోజనాలు అండ్ సామూహిక సత్యనారాయణ వ్రతం చేసుకున్నాము. సో దాని గురించి చూసేద్దాం. సండే పూజ జరుపుకున్నాం కాబట్టి సాటర్డేనే మాకైతే ఏమేమి ఐటమ్స్ కావాలి పూజకి అనేది మాకు వాట్సాప్ గ్రూప్ ఉంటుందన్నమాట. సో దానిలో ఐటమ్స్ ఏమేమి తీసుకెళ్ళాలి టెంపుల్కి అనేది షేర్ చేశారు. సో అవైతే మేము అన్ని సాటర్డే రోజే ప్యాక్ చేసుకొని పెట్టుకున్నాము. అండ్ ఈ వ్రతము అండ్ వనభోజనాలు వచ్చేసి మా ఏరియాకి దగ్గరలోనే ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అండి. అక్కడే Venkateswara Swamy temple and Anjaneya Swamy temple and దాంతోపాటు సత్యనారాయణ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. సో ఇలా చూస్తున్నారు కదా, నార్మల్గా కపుల్స్ అయితే అందరం ఇలా కూర్చున్నాము. సండే మార్నింగ్ ఫస్ట్ అయితే ఇలా సామూహిక సత్యనారాయణ వ్రతం జరిగింది. మార్నింగే వెళ్ళి మేమైతే మనం తీసుకెళ్తాం కదా ఇంటి నుండి, సో ఆ ఐటమ్స్ పూజ సామాన్లు అండ్ దాంతోపాటు వాళ్ళు కూడా సత్యనారాయణ స్వామి విగ్రహం అండ్ ఫోటో అండ్ దానికి కావాల్సిన పంచామృతాలు, పూజకు కావాల్సిన ఇంకొన్ని ఐటమ్స్ కూడా మ్యాక్సిమం వాళ్ళు ప్రొవైడ్ చేశారు సంఘం నుండి. సో అన్నీ తీసుకొని మేమైతే మార్నింగ్ ఫస్ట్ వెళ్ళి అరేంజ్ చేసుకున్నాము పూజ చేసుకోవడానికి. సో అదే జరుగుతుంది ఇక్కడ. ప్రతి ఒక్క కపుల్స్ పూజ చేసుకునే వారు అందరూ ఇలా కూర్చొని ఐటమ్స్ అయితే పూజ ఐటమ్స్ అన్నీ అరేంజ్ చేసుకున్నారు ఫస్ట్. నెక్స్ట్ అయితే పూజారు వచ్చి పూజ చేయడం స్టార్ట్ చేశారు.
పరిషరద్భవిः సప్తాశ్య సంపరిదయः త్రిసప్తసమిదకృతాः దేవాయజ్ఞం తన్వానాः అబద్ధం పురుషం పశుం తన్యజ్ఞం భవిష్యమి ప్రోక్షన్ పురుషం జాతం.
ఇక్కడ పూజ అయితే జరిగింది, ఆల్మోస్ట్ అయిపోయింది. చూసారు కదా ఇందాక అభిషేకము అండ్ నామాలు కూడా అయిపోయాయి. దాని ముందర నామాలు చదవడము అండ్ విగ్రహానికి పూజ చేయడము, సత్యనారాయణ స్వామి కథలు చెప్తారు కదా మనకి, సో అవి చాలా బాగా జరిగింది పూజ అయితే. అండ్ చాలా పీస్ఫుల్గా జరిగింది. పూజారి కూడా చాలా బాగా చేశారు, ఏం హడావిడి పడకుండా అలా. అండ్ చూస్తున్నారు కదా, నాకైతే ఇలా సామూహికంగా చేసుకోవడం ఫస్ట్ టైం అనమాట. నార్మల్గా మా మ్యారేజ్ అయ్యాక మళ్ళీ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడానికి కుదరలేదు. ఇంట్లోనే రీసెంట్గా చేసుకుందాం అనుకున్నాం, బట్ కుదరలేదు. అండ్ అనుకోకుండా ఇలా ఆపర్చునిటీ వచ్చింది, దానివల్ల ఇంకా చాలా హ్యాపీ అనిపించింది అనమాట నాకు. అండ్ పూజలో కూడా ఏమైనా తెలియకపోయినా కూడా ఆంటీ వాళ్ళు హెల్ప్ చేయడం, మా మమ్మీ చెప్పడము, అండ్ మొత్తం ఐటమ్స్ అంటే మా మమ్మీ ఉన్నారు కాబట్టి నాకు తెలియలేదన్నమాట. మార్నింగ్ వెళ్ళాకే పూజ అరేంజ్మెంట్స్ అన్నీ, విగ్రహాలు పెట్టడం అన్నీ మమ్మీయే చేశారు. అండ్ మా వాడిని చూసుకోవడము. సో ఇలా లాస్ట్లో అయితే పూజ చాలా బాగా జరిగింది. జరిగాక సత్యనారాయణ స్వామికి నార్మల్గా హారతి ఇస్తాం కదా, సో అది జరుగుతుందన్నమాట. ఇక్కడ హారతి ఇచ్చిన తర్వాత అందరం కలిసి వనభోజనాలు అంటే అక్కడే అన్నమాట. ఉసిరి చెట్టు అన్నీ కలిపి ఉన్నాయన్నమాట, జిల్లేడు చెట్టు, రావి చెట్టు అలా. సో అక్కడైతే వనభోజనాలు జరిగాయి. ఆ క్లిప్ అయితే తీయలేకపోయాను నేను. అండ్ దాని తర్వాత ఇలా మాకైతే కొన్ని గేమ్స్ ఆడించడం జరిగింది. అండ్ ఎప్పుడు గ్యాదరింగ్ అయినా మ్యాక్సిమం ఈ తంబోలా గేమ్ అనేది మాత్రం మ్యాండేటరీ ఉంటుందండి. సో మీకు కూడా ఇలాగే ఏదైనా family gathering or get together and kitties ఉంటాయి కదా, సో దానిలో మీరు ఏదైనా ఇలా మ్యాండేటరీ గేమ్ అనేది ఏదైనా ఒకటి ఉంటుంది కదా, సో అదేంటో కామెంట్ చేసి చెప్పండి నాతో. సో ఇలా తంబోలా అండి, దీనిలో అయితే నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. అండ్ థర్డ్ ప్రైజ్ మా మమ్మీకి, ఫస్ట్ ప్రైజ్ ఇంకో అక్కకి వచ్చింది. సో చూస్తున్నారు కదా. అండ్ మా బాబు మాత్రం చాలా చాలా ఎంజాయ్ చేశాడు. అసలు మా దగ్గరే లేడు వాడు. ఎన్నిసార్లు రమ్మన్నా కూడా, పూజలో కూర్చోవడానికి రమ్మన్నా కూడా వాడు రావట్లే అనమాట. సో అందరు పిల్లల్ని చూసుకుంటూ వాడు కూడా ఎక్సైట్ అయ్యాడు, వాళ్ళతోనే ఉండడం, వాళ్ళతో ఆడుకోవడం చాలా ఎంజాయ్ చేశాడు. అండ్ ఇది ఏంటి అంటే ఇది ఒక ఫ్యామిలీ గ్యాదరింగ్ లాగా అనిపించి మీన్ పిల్లలకైనా మనకి పెద్దవాళ్ళకైనా ప్రతి ఒక్కరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అండ్ రిలాక్సింగ్గా అనిపిస్తుంది అనమాట. ఎప్పుడు నార్మల్గా హౌస్ వైఫ్స్కి ఇంట్లో పనులు అవి ఎప్పుడు ఉండేవే. సో దానికన్నా కొంచెం అంటే ఆపోజిట్గా మనం కొంచెం వెళ్ళి ఎంజాయ్ చేయడం, పూజలు అండ్ అందరినీ కలుసుకోవడం ఇలా బాగా అనిపిస్తుంది కదా. సో చాలా బాగా జరిగిందనమాట ఈ గ్యాదరింగ్ అనేది, చాలా హ్యాపీ అనిపించింది. మార్నింగ్ ఎప్పుడు వెళ్ళామంటే ఈవినింగ్ వరకు ఇదే జరిగింది. నార్మల్గా పూజలు అండ్ దాని తర్వాత లంచ్ చేయడం కానీ, నెక్స్ట్ గేమ్, ఇలా గేమ్ అయితే ఆడాను నేను. ఫస్ట్ అయితే తంబోలా అండ్ నెక్స్ట్ ఇలా ఒక దగ్గర నుండి వన్ సైడ్ బాల్స్ ఉంటాయి అండ్ ఇంకో సైడ్ మనకి నార్మల్గా ప్లాస్టిక్ గ్లాసెస్ ఉంటాయి కదా ట్రాన్స్పరెంట్వి అవన్నమాట. అవన్నీ నార్మల్గా మనకి సెట్ ఉంటుంది కదా అలానే పెడతారు. అండ్ దానిలోంచి ఒక గ్లాస్ తీసి దానిపైన బాల్ పెట్టాలి. సో ఆ గేమ్ నేనైతే ఆ టైమింగ్ వచ్చేసి 1 మినిట్. నేనైతే నార్మల్గా 9 బాల్స్ పెట్టాను అండ్ 10th ball తీసుకొచ్చేటప్పుడు అయిపోయిందనమాట టైం అనేది. సో దీనిలో అయితే మళ్ళీ చాలామంది 10 బాల్స్ కూడా పెట్టిన వాళ్ళు ఉన్నారు. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే నా గేమ్ ఎండ్ అయిపోయింది. ఇదైతే temple, Venkateswara Swamy temple, Hanuman temple and దాంట్లోనే నవగ్రహాలు ఉన్నాయి. అండ్ అక్కడే సత్యనారాయణ స్వామి టెంపుల్ కూడా ఉంది. సో ఈ గ్యాదరింగ్ అయితే చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ లాస్ట్ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనమాట. సో చూస్తున్నారు కదా, నార్మల్గా అప్పటికే చాలామంది వెళ్ళిపోయారు అండ్ ఇంకొంతమంది ఉంటారు కదా వాళ్ళండి వీళ్ళందరూ.
ఇదే అండి నార్మల్గా టెంపుల్ ముందర దేవుడు ముందర అయితే ఒకటి పీట పెట్టుకొని, సత్యనారాయణ స్వామి పీట పెట్టుకొని అక్కడ పూజ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ అయితే నా అవుట్ఫిట్ అండి. నార్మల్గా అంటే బాబు ఉన్నాడు కాబట్టి హ్యాండిల్ చేయాలి అనేసి నేనైతే ఇలా సింపుల్గా డ్రెస్ వేసుకొని వెళ్ళాను. సో నాదైతే టోటల్ సేమ్ కలర్ అండి, డిఫరెన్స్ ఏమి ఉండదు, total pink colour dress. And దాంతోపాటు నేను ఇంటికి వచ్చాక ఈవినింగ్ నాకైతే ఒక పార్సల్ రిసీవ్ అయిపోయింది. రీసెంట్గా నేనైతే ఇలా రింగ్ లైట్ అని అండ్ ఫోన్ స్టాండ్ ఉంటుంది కదా, సో అది ఆర్డర్ పెట్టాను. అదైతే అన్బాక్స్ చేశాను. అండ్ మా వాడు చూస్తున్నాడు అనమాట, రింగ్ లైట్ కలర్ చేంజ్ అవుతుంది కదా, సో ఏమేం కలర్స్ అసలు ఏంటి ఇది, నేను ఎలా చేయాలి దీన్ని, లేదంటే వాడు అంటే చూస్తాడనమాట, చూసి వాడు కూడా స్టార్ట్ చేస్తాడు ఎలా చేయడం అనేది. సో అది దాని తర్వాత రిసెప్షన్ పార్టీ ఉండే, సో దానికోసం వెళ్ళాం మేము. ఇదండి. So that's all for the day. ఇదండి I mean a day in my life అని కూడా చెప్పొచ్చు. సో రిసెప్షన్కి వెళ్ళేసి అక్కడ డిన్నర్ చేసేసి వచ్చాము ఇంటికి. మా వాడు మాత్రం అన్ని దాండియా స్టిక్స్ తీసుకొచ్చి కలెక్ట్ చేస్తున్నాడు. సో చూసారు కదా, మా వాడికి ఎక్కడికి వెళ్ళినా ఫ్రెండ్స్ అయితే ఉంటారు. అదే అండి, see you in the next video. Video ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Take care, bye.